ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీ జీవితాన్ని మంచి మార్గంలో నడిపిస్తానమ్మా. నీ బాబాపై నమ్మకం ఉంచి ఒక్కసారి ఇది విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, నేను నిన్ను మరిచిపోయానని అనుకుంటున్నావా తల్లి? చూడమ్మా, నీకు ఒక విషయం చెప్పనా? గందరగోళానికి ప్రాణం ఉందా అంటే నిన్ను నీ ఆలోచనలను ఉదాహరణగా చెప్పవచ్చు. ముందు నువ్వు నీలో ఉన్న ఆలోచనలు ఆపేశాయి. నేను నిన్ను ఎప్పుడూ వదలను తల్లి, భయపడవద్దు. నువ్వు కూడా నేను లేకుండా ఒక్క అడుగు కూడా వేయలేవు కదా. ఇప్పటి వరకు నేను చెప్పిన మాటలను మరిచిపోయావా చెప్పు? నా భక్తుల ఇష్టాలను కోరికలను తెలుసుకుని కొంచెం ఆలస్యమైనా సరే వాటిని నేను పూర్తి చేస్తాను. ఎవరైతే నన్నే నమ్మి ప్రతి క్షణం నన్ను ఆరాధిస్తారో వారి కోరికలు సమస్యలు అన్నీ తీర్చి నేను వారితో పాటే ఉంటానమ్మా. అలాంటిది నువ్వు నన్నే నమ్మిన నా బిడ్డవి కదా, నిన్ను నేను ఎలా మర్చిపోతాను చెప్పు? నేను నీ భక్తికి మెచ్చి నీ దగ్గరకు వచ్చి నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటాను. బిడ్డ, నీకు కష్టం వచ్చినప్పుడు ఒక పని చెయ్యి. అదేంటంటే, నీకు కష్టమైనా సరే సమస్య అయినా సరే వచ్చినప్పుడు నాతో చెప్పుకో తల్లి. నీ సమస్యను నాకు వదిలేసేయ్, దాని సంగతి నేను చూసుకుంటానమ్మా. నువ్వు జీవితమంతా చేయాల్సిన పనిని నేను ఒక్క క్షణంలోనే చేసి చూపిస్తాను. కాబట్టి ఈ క్షణం నుంచి నీ ప్రతి సమస్య, దిగులు అంతా, ఇంకా నీ చుట్టూ ఉన్న ఆందోళనలు కూడా అన్నీ నా దగ్గర వదిలిపెట్టేసి నీ దగ్గర ఏమీ ఉంచుకోవద్దు తల్లి. కేవలం నీ దగ్గర ఉండాల్సింది సంతోషం, ఆనందం మాత్రమే. మిగతా అంతా నేను చూసుకుంటాను కదా. ఎందుకంటే బిడ్డ, నా బిడ్డకి భయం, ఏం చేయాలి అనే ఆందోళన. కాబట్టి ఇక నీ సమస్యలన్నీ నావి.
నా బిడ్డ ఆ సమస్యలతో పోరాడలేదు. అందుకే తల్లి, ఆ సమస్యలు నాకు అప్పగించేయమని నీ తండ్రిగా నేను చెబుతున్నాను. నీ బాధ్యతలన్నీ నేను చాలా ఆనందంగా మోస్తానమ్మా. నీకు ఎప్పుడైతే భరించలేని కష్టం వస్తుందో, భరించలేని సమస్యలు వస్తాయో, మారు మాట్లాడకుండా వాటిని నా దగ్గర పెట్టేసాయి. వాటితో నీకు ఎలాంటి సంబంధం లేదు. కేవలం నీ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా జీవించు. మిగతా వాటి సంగతి నేను చూసుకుంటాను బిడ్డ. కానీ ఒక తండ్రిగా, ఒక గురువుగా నా బిడ్డ భయాన్ని పోగొట్టడం నా బాధ్యత. అయితే తల్లి, అసలు నీ భయం ఎందుకో చెప్పు. నీ భవిష్యత్తు గురించే కదా నీ భయమంతా. బిడ్డ, ఒక్క విషయం గుర్తించుకో. నీ బాధ నిన్ను మాత్రమే బాధించదు తల్లి, నీతో ఉన్నవారికి కూడా బాధనిస్తుంది. కాబట్టి ధైర్యంగా ఉండడం నేర్చుకోమ్మా. నువ్వు ఏదైనా పని చేయాలనుకుంటే భయం ఎందుకో తెలుసా? ఆ పనిలో విజయం వస్తుందో లేదో అన్న భయం. ఏదో ఆలోచిస్తూ భయపడతావు. నీ విషయాలు ఇతరులకు చెప్పాలన్నా భయమే, చెప్పాక వారు ఏమంటారు అన్న భయం. ఇలా నీకు అన్నీ భయాలే తల్లి. జరిగేవి భయమే, జరగబోయేవి భయమే, చివరికి నీకు ఏదో జరుగుతుంది అన్న భయం. పనిలో ఓటమి వస్తుందేమో అన్న భయం కూడా నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఏ పని మొదలు పెట్టాలన్నా ఇదే ఆలోచనతో మొదలు పెడతావు తల్లి. ఇలా నీ జీవితమంతా ఆ భయం చుట్టూనే తిరుగుతూ ఉంది తల్లి. ఈ క్షణం నేను నీకు ఒక విషయం చెప్తున్నాను, గుర్తించుకో బిడ్డ. జీవితం అనేది ఒక పుస్తకం లాంటిదమ్మా. తరువాత ఏముంది అని ఆలోచించి భయపడకూడదు. ఎందుకంటే నీ జీవితం అనే పుస్తకంలో అన్ని ఆనందాలే ఉంటాయి. నన్నే నమ్మిన నా బిడ్డలకు చెడు ఎందుకు జరగనిస్తాను చెప్పు? నా బిడ్డలకు మంచే చేయాలని నేను ప్రతి క్షణం ఆలోచిస్తూ ఉంటాను. నీ భవిష్యత్తు అనే పుస్తకాన్ని రాసింది నేనే తల్లి. అది ఎంత అందంగా ఉంటుందో నీకు తెలియదు బిడ్డ, రాసిన నాకు తెలుసు. అందుకే చెబుతున్నానమ్మా, నీ భవిష్యత్తు గురించి నీకు ఎలాంటి బెంగ అవసరం లేదు. నీ జీవితంలో ఉన్న పేజీలు నీకు ఎన్నో అనుబంధాలను దగ్గర చేస్తుంది బిడ్డ. నీ జీవితం నీది మాత్రమే కాదు, నీ పిల్లలకు కూడా. కాబట్టి ఇక నుంచి నీ జీవితంలో భయం, ఆందోళన అనవసరం. ఇక నీ జీవితం ఆనందంగా ఉండేలా నేను చేస్తానమ్మా.
ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే అంతా మంచే జరుగుతుంది, నా సాయి నాకు తోడుగా ఉన్నారు అని నమ్మడమే. చెడు ఆలోచనలకు నీ మనసులో చోటు ఇవ్వకు. నా మీద నమ్మకంతో ఉండు బిడ్డా, మిగతాది నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండమ్మా. మీ సాయి చెప్పింది అర్థమైంది కదా? ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయి. ఆ ఆనందాన్ని నీకు ఎల్లప్పుడూ నేను అందిస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా బాబాగారు తన బిడ్డలకి ఈరోజు వారి భవిష్యత్తు గురించి అయితే ఫుల్లుగా క్లారిటీగా చెప్పారని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే తన బిడ్డల భవిష్యత్తును రాసేది బాబాగారే. మరి ఆ భవిష్యత్తులో కష్టాలు సమస్యలు ఎందుకుంటాయి చెప్పండి? ఇప్పుడున్న ఈ కర్మఫలాలు దాటి మనం ఒక్కసారి బయటపడితే మిగతా అంతా కూడా ఆనందమే, సంతోషమే. ఆ తండ్రి తన బిడ్డలు ఎలా ఉండాలనుకుంటున్నారో అలానే ఉంచుతారు. ఎప్పుడైనా సరే బిడ్డలు తప్పు చేయొచ్చేమో కానీ తండ్రి స్థానంలో ఉన్న ఎవ్వరూ తప్పు చేయరండి. తన బిడ్డలు పది మందిలో గర్వంగా ఉండాలనుకునే ప్రతి తల్లిదండ్రి కూడా కోరుకుంటారు. మరి ఆ స్థానంలో ఉన్న మన తల్లిదండ్రులకే తండ్రి అయినటువంటి బాబాగారు ఏ విధంగా కోరుకుంటారు చెప్పండి? ఒక ఉన్నతమైన స్థాయిలో మీరు ఊహించిన దానికంటే ఒకటి కాదు, రెండు కాదు, వంద రెట్ల ఆనందాన్ని, వంద రెట్ల సంతోషాన్ని, సంపదను ఇచ్చి అందరికీ ఆదర్శప్రాయంగా తన బిడ్డలను నిలబెట్టుకుంటారు బాబాగారు. ఈ విషయం ఎవరికైతే తెలుస్తుందో, ఈ విషయం పైన ఎవరికైతే పూర్తి పరిజ్ఞానం ఉంటుందో, ఎవరైతే తమ చుట్టూ ఉన్న బాబా భక్తులని చూస్తూ బాబాగారి సందేశాలను వింటూ తన మార్గంలో నడిచి గొప్ప వ్యక్తులైనటువంటి వాళ్ళని ఎవరైతే చూస్తూ ఉంటారో వాళ్ళు తప్పకుండా ఏదో ఒకరోజు వారు అనుకున్నది సాధిస్తారండి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. ఇలా బాబాగారి గురించి నేను చెప్తేనో, ఇంకొకరు చెప్తేనో, మరొకరు చెప్తేనో తెలుసుకోవాల్సిన అవసరం మీకు లేదు. మీ చుట్టూ ఉన్న బాబా భక్తులని, అంటే ఎవరైతే బాబాగారి మాటను తూచా తప్పకుండా పాటిస్తారో వాళ్ళని చూస్తే మీరే పది మందికి చెప్తారు, బాబా గారిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ అన్యాయం కారు అని. మరి ఆ మార్గంలో మీరు నడుస్తారా అండి? ప్రతి ఒక్కరూ బాబా మార్గంలో నడిచి వారు అనుకున్నది సాధించాలని, సుఖ సంతోషాలతో వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.